మాట్లాడుతున్నాను. ఇప్పుడున్న మున్సిపాలిటీ పరిధిలో నుంచి 4 కిలోమీటర్లు ఇప్పుడు మున్సిపాలిటీలోంచి వెళ్తుంది. ఇప్పుడు జిల్లా హెడ్ క్వార్టర్ అయింది. మొత్తం ఇప్పుడు వేసే రింగ్ అంతా కూడా ఇది రోడ్డు పనికిరాదు. ఇది 4 ఇయర్స్ తర్వాత అసలు పనికిరాదు ఈ రోడ్డు. రైతులు ఇప్పుడు ఎకరం 5 నుంచి 7 కోట్లు ఉంది ఎకరం. ఇది ఈ కావాలని నలుగురు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుల కోసం ఈ రోడ్డు వేస్తున్నారు. ఇది ఈ రోడ్డు అలైన్మెంట్ మారవాలని మా రైతుల కోరిక. అది.
గ్రామం అండి, నర్సరావుపేట మండలం, జొన్నలగడ్డ గ్రామం, పల్నాడు జిల్లా. 167A అని ఒక నేషనల్ హైవేని ఓడరేవు నుంచి హైదరాబాద్ కనెక్షన్కి ఒక వేస్తున్నారు. దానివల్ల మాది నర్సరావుపేట మండలం. నర్సరావుపేట ఇప్పుడు ఏదైతే ప్రపోజల్ తీసుకొస్తున్నారో రోడ్డు పక్కన, ఆ రోడ్డు నర్సరావుపేట టౌన్కి జస్ట్ 1 కిలోమీటర్లో ఉందండి. మా ఇది పోరాటం దేనికంటే 1 కిలోమీటర్ దూరంలో ఉన్న టౌన్కి నేషనల్ హైవే వేయటం అనేది చరిత్రలో ఎక్కడా లేదు. ఇప్పుడు తీసుకొచ్చి కొత్తగా వేస్తున్నారు. మాకు తెలిసిన విషయం ఏంటంటే ఈ 167A highway లైన్కి మూడు దారులు ప్రపోజల్ చేశారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. 3 అలైన్మెంట్స్ ఇచ్చారు. మా అలైన్మెంట్ ఎందుకు చూస్ చేసుకోవాలి? ఇంకొక అలైన్మెంట్లో చూస్ చేసుకోవచ్చు కదా. మా పోరాటం అంతా ఒక టౌన్కి, ఇది జిల్లా హెడ్ క్వార్టర్ అండి, పల్నాడు జిల్లాకి హెడ్ క్వార్టర్ నరసరావుపేట. నరసరావుపేట పక్కన జొన్నలగడ్డ 1 కిలోమీటర్ ఏనండి తేడా. ఈ నేషనల్ హైవే టౌన్కి 1 కిలోమీటర్ దూరంలో వస్తుంది. ఆ 1 కిలోమీటర్లో రావడం వల్ల ఫ్యూచర్లో మాకు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎవరైనా టౌన్కి 1 కిలోమీటర్ దూరంలో నేషనల్ హైవే చూపించండి, మేము దానికి ఒప్పుకుంటాము. ఇక్కడ ఈ గ్రామాలు, ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఉన్న రైతులందరూ కష్టపడి సేద్యం చేసుకొని సంపాదించిన పొలాలు మాకంటూ ఫ్యూచర్. మేము మా తల్లిదండ్రులు ఎంతో కష్టపడి చెమటోర్చి భూమి మీద వేసి సంపాదించిన పొలాలు. మాకు తాతలు ముత్తాతలు ఎవరు ఇవ్వలేదు. పొలిటికల్ లీడర్స్ లాగా మేమేం సంపాదించలేము, ఇండస్ట్రియలిస్టుల లాగా మేమేం సంపాదించలేమండి. మేము పొట్టకూటి కోసం రైతు వ్యవసాయం చేసుకొని, మా తండ్రి గారు ఆయన 10 సంవత్సరాల నుంచి, వాళ్ళు ఆయనకు 60 ఏళ్ళు, 50 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేసి కష్టపడి సంపాదించి ఆ పొలం కూడబెట్టారు మాకు ఈరోజు. అలాంటి పొలాలు ఊరకనే పోతే మా బాధ ఏంటి, మా ఫ్యూచర్ ఏంటి? సన్నగా మా డిమాండ్ ఏంటంటే 3 అలైన్మెంట్ ఇచ్చారు కదా, అలైన్మెంట్ మార్చండి.
ఆప్షన్ 3కి వెళ్ళండి.
టౌన్కి దగ్గరలో, అసలు టౌన్కి పక్కన హైవే వేసేది ఏంటండి?
ఆప్షన్ 3, ఆప్షన్ 1, ఆప్షన్ 3, ఆప్షన్ 1కి వెళ్ళమను.
ఆప్షన్ 1, ఆప్షన్ 3 ఉన్నాయి కదా, అవి చూస్ చేసుకోండి. మేము అధికారులతో మాట్లాడుతున్నప్పుడు ఒక 5 కిలోమీటర్ల తేడా, ఒక నేషనల్ హైవే 5 కిలోమీటర్లు ఎక్స్ట్రా రావడం వల్ల నష్టం ఏంటండి?
కిలోమీటర్ తేడా చూపించాడు.
రైతులకు న్యాయం చేయండి. ఆ 500 కోట్లు పోగొడతారండి, దీనివల్ల రైతులకి ఇబ్బంది.
రైతుకి ఇచ్చేది రూపాయలు అర్ధ రూపాయి పర్సెంటే ఇచ్చేది.